ప్రభు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, శుభాలండి. మీ అందరికీ వందనాలు. క్రీస్తునందు ప్రియ దేవుని పిల్లరా, ఇక్కడ మీకు చరిత్రలోకి వెళ్ళి కొన్ని సత్యాలు మీకు చెప్పాలి ప్రియులరా. క్రిస్మస్ పండుగ డిసెంబర్ 25వ తారీఖునే జరగాలి, జరపాలని బైబిల్లో ఎక్కడ ఉంది? ఏ దైవజనుడు చెప్పగలడు? ఎవరు చూపించగలరు? చాలా మంది మతోన్మాతులు, నామకార్థ క్రైస్తవులు. ఎక్కడుందండి పండుగ? ఎక్కడుంది పండుగ? సావధానంగా కూర్చొని వినండి, శ్రద్ధగా వినండి, చరిత్ర చెప్తాను. ఖచ్చితంగా డిసెంబర్ 25 క్రిస్మస్ పండుగ. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అది ఎలాగో ఒక ఆత్మీయ సత్యాన్ని మీకు చెప్పాలని నేను ఆశిస్తూ ఉన్నాను. ప్రియులరా, ప్రపంచంలో క్యాలెండర్స్ 40 రకాల క్యాలెండర్లు ఉన్నాయి. రాసుకోండి, ఇది చరిత్ర, హిస్టారికల్ మెసేజ్. 40 రకాల క్యాలెండర్స్ ఉన్నాయి. అయితే వాడుకలో ఒక 12 క్యాలెండర్స్ ఉన్నాయి. ఆ క్యాలెండర్స్ పేర్లు చెప్తాను చూడండి. యూదుల క్యాలెండర్ ఒకటి, రెండవది సిక్కుల క్యాలెండర్, మూడవది మాయన్ క్యాలెండర్, 4 అత్తేకాన్ క్యాలెండర్, 5 ఈజిప్ట్ల క్యాలెండర్, ఆ తర్వాత 6 మెసొపొటేమియా క్యాలెండర్, 7 ఇరానియన్ క్యాలెండర్, 8 హిందూ క్యాలెండర్, 9 బౌద్ధ calendar, 10 pre Columbian Meso American calendar, 11 Hellenic calendar, 12 Julian లేక గ్రెగోరియన్ క్యాలెండర్. ఇవి 12 రకాల క్యాలెండర్లు. మనోళ్ళు కొంతమంది బయట డిసెంబర్ 25 కాదు అని చెప్పేవారు ఏ క్యాలెండర్ని బట్టి చెప్తారు వాళ్ళు? యూదుల క్యాలెండర్ని బట్టి చెప్తారు వాళ్ళు. వాస్తవమే, ఇప్పుడు మనం వాడుకలో ఉండేది ఏ క్యాలెండరు? Gregorian calendar. చెప్పండి చెప్పండి, నువ్వు తిరగట్లేదా? Gregorian calendar. Calendar తయారవ్వడానికి 4 పద్ధతులు ఉంటాయి. ఒకటి లూని సోలార్ని బట్టి, 2 సోలార్ని బట్టి, 3 లూనర్ని బట్టి, 4 సీజనల్ కాలాన్ని అనుకూలంగా ఈ క్యాలెండర్ను తయారు చేస్తారు. ఈ క్యాలెండర్కి డిసెంబర్ 25కి ఎలా మనం చెప్పగలుగుతాము అనేది చాలామందికి అర్థం కాదు. మన భారతదేశం వాడే క్యాలెండర్ ఏంటి? Hindu calendar. Hindu calendar ఎప్పుడు స్టార్ట్ అవుద్ది? ఉగాది రోజున స్టార్ట్ అవుద్ది. తెలుగు సంవత్సరాది ఉగాది రోజున స్టార్ట్ అవుతుంది. హీబ్రూ క్యాలెండర్ ఎప్పుడు స్టార్ట్ అవుద్ది? ఇప్పుడు చెప్పారు బ్రదర్, మార్చ్, అది మార్చి ఉగాది, ఫిబ్రవరి 14 తారీఖున స్టార్ట్ అవుతుంది. జ్యూస్ యొక్క మొదటి నెల ఎప్పుడు అంటే, ఎప్పుడు స్టార్ట్ అవుద్ది అంటే వాళ్ళది ఫిబ్రవరి 14న స్టార్ట్ అవుతుంది. మార్చి నెలలో తెలుగు సంవత్సరాది స్టార్ట్ అవుతుంది. గ్రెగోరియన్ ప్రపంచంలో వాడుకలో ఉన్న క్యాలెండర్ ఏంటంటే గ్రెగోరియన్. ఎవరు గ్రెగోరియన్? ఈయన గురించి మనం కొన్ని సత్యాలు మనం నేర్చుకోవలసి ఉంది ప్రియులారా. గ్రెగోరియన్ అనే ఆయన ఓ పోపు గారు. ఈ పోపు గారు కాలగమనంలో యేసు ప్రభు వారి యొక్క పుట్టుక దినమున ఏం జరిగింది, ఈ విషయాలన్నీ చర్చించుకున్నాడు, అడిగాడు, తెలుసుకున్నాడు. అక్కడే రోమన్ లైబ్రరీలో ఒరిజినల్ ప్రతులు ఉన్నాయి. ఆ ప్రతులను చదువుకున్నాడు. ఆయన పుట్టు గురించి ఖచ్చితమైన డేట్ ప్రజలకు తెలియాలి అన్న ఉద్దేశంతో పోపు గారు రోములో ఉంటాడు గనక ఆ లైబ్రరీలో ఉన్న ఒరిజినల్ ప్రతులు ఆయన చదువుకొని క్యాలెండర్ను ఆయన తయారు చేశాడు.
ప్రియమైన దేవుని పిల్లలారా, మీకు లూకా సువార్త 2వ అధ్యాయంలో ప్రజాసంఖ్య ప్రారంభించబడుతుంది. ప్రజాసంఖ్య రోమా చక్రవర్తి ఎవరైనా కైసరు ఐగుస్తు. చక్రవర్తి ఎవరు? ఐగుస్తు. ఇక్కడ గవర్నర్ గారు ఉన్నారు. ఇక్కడ కురియన్ ఆయనకి చెప్పాడు, అయా ప్రజాసంఖ్యను రాయండి, లెక్కించండి. అక్కడి నుంచి స్టార్ట్ అయిందండి ప్రజాసంఖ్య. కాడి నుంచి క్యాలెండరు 1వ తారీఖున జనవరి 1 స్టార్ట్ అయిందండి. ప్రియమైన దేవుని పిల్లలరా, ఆ రోజున ఏం జరిగిందో తెలుసా? యేసు క్రీస్తు వారి నామకరణం పెట్టబడింది ఆ రోజు, ఆ 1వ తారీఖున. ఆ 1వ తారీఖున ఆయనకి సున్నతి చేయబడింది. అక్కడున్న బైబిల్లో చూశారా? బైబిల్లో 8వ రోజు అని ఉంటుంది. లూకా సువార్త 2వ అధ్యాయం ఏమా 21, 8వ దినమందు అని ఉంటుంది. ఎప్పుడు 8వ దినమందు? ఆయన పుట్టిన తర్వాత 8వ రోజున నామకరణము జరిగింది, సున్నతి చేయబడింది. జనవరి 1వ తారీఖున ఆయనకి సున్నతి నామకరణం జరిగింది. అక్కడి నుంచి మనం వెనుకకు లెక్క వేస్తే ప్రజాసంఖ్య ప్రారంభమైన జనవరి 1వ తారీఖు నుండి వెనక్కి 8 రోజులు కిందికి వెళితే ఏ తారీఖు వస్తుంది? డిసెంబర్ 25 వస్తుంది. డిసెంబరు చెప్పండి, డిసెంబర్ 25 వస్తుంది. దేనిని బట్టి? గ్రెగోరియన్ క్యాలెండర్ని బట్టి క్రిస్మస్ 25వ తారీఖున డిసెంబర్ అని ఖచ్చితంగా క్యాలెండర్ ద్వారా మనం అక్కడ చరిత్ర ద్వారా మనము తెలుసుకుంటూ ఉన్నాం. చాలామంది ఈ చరిత్ర చదవక, నేర్చుకోక, ఎన్ని క్యాలెండర్లు ఉన్నాయో తెలియదు చాలామందికి. వాళ్ళకున్నది ఒకే క్యాలెండర్గా ప్రకటిస్తుంటారు. మనకేం పని జ్యూస్ క్యాలెండర్తో, మనకేం పని యూదుల క్యాలెండర్తో, మనకేం పని?
క్రిస్టియన్కి ప్రపంచంలో పోపు గారి ద్వారా క్రిస్టియన్ ఎక్కడ ప్రారంభించబడ్డారు? రోములో. ఈయన ద్వారా ప్రారంభించబడిన ఈ క్యాలెండర్ని బట్టి గ్రెగోరియన్ క్యాలెండర్గా పిలువబడుచు ఉంది. చాలామంది ఏమనుకుంటున్నారు, ఎక్కడుందండి డేట్, ఎక్కడుందండి? ఆ 8వ దినం అనేది మనకు ఆధారం. ఈ క్యాలెండర్ ఎప్పుడు మనకు బయటకు వచ్చిందంటే క్రీస్తు శకం 1582వ సంవత్సరంలో క్యాలెండరు ప్రింట్ చేయబడింది.